రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని కోమటిపల్లి గ్రామంలో రామాయంపేట మున్సిపల్ కమిషనర్ శుక్రవారం జాతీయ జెండా ఎగరవేయడం పట్ల గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. ప్రతి సంవత్సరం గ్రామస్తులు అందరూ కలిసి 8:30 గంటల తర్వాత జెండా ఎగరవేయడం జరుగుతుందని తెలిపారు. కానీ రామాయంపేట మున్సిపల్ కమిషనర్ ఎవరికి సమాచారం ఇవ్వకుండా వచ్చి అంతకంటే ముందే జెండా ఎగరవేసి వెళ్లిపోవడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామంలో ఎవరికీ సమాచారం ఇవ్వకుండా కనీసం 10 మంది కూడా రాకుండా జెండా ఎగరవేస్తారని ప్రశ్నించారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని గ్రామస్తులు తెలిపారు.
మరి ఆడేమనుకున్నావు నువ్వు? ఆడేమనుకున్నావు నువ్వు?
ఇప్పుడు
మేము రెగ్యులర్ గా స్కూల్ పిల్లలు వస్తారు. స్కూల్ పిల్లలు రాగానే అందరం కలిపి జెండా ఎగరేస్తాం.
స్కూల్ పిల్లలు వచ్చినాక అందరు గంట కానీ 2 గంటలు కానీ వెయిట్ చేసి ఎగరేసింది జెండా.
ఈ రోజు ఎవరు లేకుండా 7:30కి వచ్చే జెండా ఎగరేసుకొని స్కూల్ పిల్లలు ఇట్లా లేరు, ఎగరేసుకొని వచ్చేసిర్రు.
7:30కే
ఆగమా ఫోన్ చేస్తే మేడం కొద్దిగా తీసుకొని వచ్చింది పిల్లల్ని
మేము ఏం చేయాలి చెప్పు?
నలుగురిని, అందరినీ కాదు, ఐదారుగురిని.
కదా. అప్పటికి ఎగరేసాం కదా, నలుగురే ఉన్నారు ఆడ.
మేడం ఫోన్ చేసి ఇంకా బ్లాక్ మెయిలింగ్ అంట, నువ్వు రా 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 అని తొందరగా వచ్చాయి మనకి. పిల్లలందరూ మేడం ఎట్లా వస్తారు?
మేడం ఫోన్ చేసి అడుగుతాడు, తొందరగా తీసుకురా.
పిల్లలందరూ రాంది మేడం
గ్రామ సెకండ్ వార్డు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా కమిషనర్ దొంగతనంగా వచ్చి 7:30కు జెండా ఎగరవేయడం జరిగింది.
జెండా ఎగరేసి.
దీని మీద మేము ఖచ్చితంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాము. ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ మీద చర్య తీసుకోవాలి. ఖచ్చితంగా మేము మళ్ళీ కంప్లైంట్ చేస్తాం. ఎవరు పై అధికారులకు కలెక్టర్ గారికి కంప్లైంట్ చేస్తాం, ఎవరు లేకుండా.